అన్నమయ్య జిల్లా మదనపల్లిలో జరిగిన రియల్టర్ గంగాధర్ హత్య కేసులో విస్తుపోయే నిజాలు ఒక్కొక్కటిగా వెలుగులోకి వస్తున్నాయి. ఫైనాన్స్ వ్యవహారమే హత్యకు కారణమని భావించిన పోలీసులకు దిమ్మ తిరిగే విషయాలు బయటపడ్డాయి. మృతుడు గంగాధర్ వడ్డీల పేరుతో మహిళలను శారీరకంగా, మానసికంగా వేధించడంతోనే హత్యకు గురైనట్లు పోలీసులు ప్రాథమికంగా నిర్ధారించారు.
37. ఇతన్ని మదనపల్లి టౌన్లో సండే, that is 15th date రోజు ఇతను హత్యకు గురి కాబడ్డాడు. మెయిన్లీ మనకేంటంటే దీంట్లో ఇప్పుడున్న మనకున్న వివరాల ప్రకారం చూస్తే ఒక 4 పీపుల్ మీద మనకి డౌట్ అనేది ఉంది. వాళ్ళలో ముగ్గురు మీద కన్ఫర్మ్ అయింది. One more person it is under investigation the role. ముఖ్యంగా ముగ్గురు ముద్దాయిలు వచ్చేసి ఒక వాళ్ళ wife and other 2 people, ఒక డెలివరీ బాయ్, ఇంకొక ఆటో డ్రైవర్, ఇద్దరు కూడా ముద్దాయిల కింద ఉండటం జరిగింది. ఇది ఇతని ఇంట్లోనే నిద్ర మాత్రలో ఇచ్చిన తర్వాత నెత్తి మీద రాయితో కొట్టి చంపడం జరిగింది. మాకున్న ప్రైమరీ డీటెయిల్స్ ప్రకారం చూస్తే preliminary investigation reveals that this person also has a nature of exploiting women and దానికి సంబంధించి కొన్ని ఇంటర్నల్గా ఫ్యామిలీలో కూడా గొడవలు అవ్వటం, ఈ వైఫ్కి సంబంధించిన ఫ్యామిలీ మెంబర్స్ మీద కూడా అసాల్ట్ చేయడానికి ఈయన ఇంటెన్షన్, మోటివ్ ఉన్నట్టు కూడా ప్రిలిమినరీగా మనకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం అర్థమవుతుంది. It is yet to be totally verified. అంతేకాకుండా ఈయన బయట అప్పులు ఇవ్వటం, అప్పులు హత్యకి అటువంటి ఎనీ అటెంప్ట్ టు ఎక్స్ప్లాయిటేషన్ ఈ లింక్ ఉందా లేదా అన్నది ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో తెలియాల్సి వస్తుంది. ఇప్పటికైతే ప్రిలిమినరీగా ఇన్సిడెంట్ని బట్టి we have identified clear cut role of 3 accused as of now. The fourth person we are having doubt on this person, but we are going to verify this and then confirm whether that person is accused or not in this case. అది ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో భాగంగా ఉంటుంది. ఒకవేళ నిర్ధారణ అయినట్టయితే వాళ్ళని కూడా ఫర్దర్గా మేము ప్రొడ్యూస్ చేస్తాం. పర్సన్ వాళ్ళకి సంబంధించిన కొన్ని ఫొటోస్, వీడియోస్ కూడా తీసుకుని బ్లాక్మెయిల్ చేసినట్టు కూడా తెలుస్తుంది ప్రస్తుతానికి. ఇవన్నీ కూడా ఇన్వెస్టిగేషన్లో వస్తాయి. ఫర్దర్గా వాళ్ళని విచారిస్తే we'll get to know all these things also. Maybe అదే చెప్తున్నాను కదండి, I'm openly telling that we are suspecting 4, we have confirmed 3. That one person also whether involvement ఉందా, ఎట్లా ఏ విధంగా అయ్యిందన్నది. ఎనీవేర్ మోటివ్ is important. ఎందుకు చంపారు అన్న క్వశ్చన్ మీద మేము చూస్తున్నాం. Motive here is not because of any extra marital affair or something, but this guy prima facie has this kind of history.
అంటే ఇప్పుడు incident.
And ఈయన ఇతని మీద ఇంత ముందర వీళ్ళ ఫాదర్ని చంపిన కేసులో కూడా ఇతను ముద్దాయి కాబట్టి కొంత నేర ప్రవృత్తి అన్నది కనపడుతుంది. దానిలో భాగంగా ఎందుకు చంపాల్సి వచ్చింది అన్నది ఇంకా పూర్తిగా డీటెయిల్స్ రావాల్సింది ఉంది.